ఉరుముకి మెరుపుకి పుట్టాడురా, పిడుగుని పిడికిట పట్టాడురా, అడుగడుగున గుడి కట్టాలిరా, తరతర తరముల సూపర్ స్టార్ రా. మనిషిని మనిషిగా చూస్తాడురా, మనసుని మనసుని ఇస్తాడురా, గడబిడ జరిగితే లేస్తాడురా, ఒరిగిన మెడలకు ఉరితాడురా.
ఆలేరు నియోజకవర్గ ప్రజల సంక్షేమమే ధ్యేయంగా ప్రతి క్షణం తపిస్తున్న యువ నాయకుడు, నీతి నిజాయితీకి నిలువెత్తు నిదర్శనం. నిత్యం కర్తవ్య దీక్షతో ప్రజలకు ఎల్లవేళలా చేరువలో ఉంటూ ప్రజా సమస్యల పరిష్కారమే ధ్యేయంగా ముందుకు సాగుతున్న ప్రభుత్వ విప్, ఆలేరు నియోజకవర్గ శాసన సభ్యులు బీర్ల ఐలయ్య గారి జన్మదినం సందర్భంగా ఆ భగవంతుడి ఆశీస్సులతో ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో విలసిల్లాలని, ప్రజా ఆశీర్వాదంతో అత్యున్నత పదవులు పొందాలని ఆకాంక్షిస్తూ హార్దిక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నవారు మిత్రులు, శ్రేయోభిలాషులు తూర్పు రమేష్, T R nine T V C M D.
ఉరుముకి మెరుపుకి పుట్టాడురా, పిడుగుని పిడికిట పట్టాడురా, అడుగడుగున గుడి కట్టాలిరా, తరతర తరముల సూపర్ స్టార్ రా. మనిషిని మనిషిగా చూస్తాడురా, మనసుని మనసుని ఇస్తాడురా, గడబిడ జరిగితే లేస్తాడురా, ఒరిగిన మెడలకు ఉరితాడురా.